మిత్రులారా, తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి కోసం చూస్తున్నారా? అయితే MR Infra Developers వారు అందిస్తున్న ఈ సువర్ణ అవకాశం మీకోసమే. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భూమి విలువ ఆకాశాన్ని తాకుతున్న తరుణంలో కూడా MR Infra Developers వారు తమ కస్టమర్ల అభ్యున్నతిని దృష్టిలో ఉంచుకొని తక్కువ ఇన్వెస్ట్మెంట్తో అందరికీ అందుబాటులో ఉండే విధంగా గడ్డిపాటిస్ గ్రీన్ వ్యాలీ ఫార్మ్స్ అనే ప్రాజెక్టుని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. అందరూ ఆలోచిస్తుంది ఈ ప్రాజెక్టు ఎక్కడ ఉంది అనే కదా? అయితే ఈ ప్రాజెక్ట్ హైదరాబాద్ నుండి శ్రీశైలంకు వెళ్లే నేషనల్ హైవేకి దగ్గర, కల్వకుర్తి సిటీకి దగ్గరలో ఉన్న సర్వారెడ్డిపల్లి వద్ద తెలంగాణ ప్రభుత్వం 400 ఎకరాల్లో నిర్మిస్తున్న ఫుడ్ ప్రాసెసింగ్ జోన్కి కూతవేటు దూరంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందర్నీ ఆహ్లాదపరుస్తూ మనసుని ఉర్రూతలూగించే వాటర్ ఫాల్స్ కలిగి ఉన్న నిండు కుండలాంటి డిండి రిజర్వాయర్ కి దగ్గరలోనే ఉంది మన MR Infra Developers వారి గడ్డిపాటిస్ గ్రీన్ వ్యాలీ ఫార్మ్స్ ప్రాజెక్ట్. మనం ఈ ప్రాజెక్టు చేరుకోవడానికి హైదరాబాద్ నుండి బయలుదేరి శ్రీశైలం హైవే పైన వెళ్లే మార్గంలో ముందుగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కనిపిస్తే, తరువాత ORR exit number 14 Tukkuguda junction వద్ద ఈ సిటీ, అదేనండి అందరికీ తెలిసిన ఫ్యాబ్ సిటీ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకెళ్తే మ్యాక్ ప్రాజెక్ట్స్, ఆ తరువాత కడ్తాల్ సిటీ వస్తుంది. ఆగండి ఆగండి, ఈ సిటీకి పరిసర ప్రాంతాల్లోనే ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం మరో గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లాంటి ఎన్నో కంపెనీలు వచ్చే విధంగా 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీని ప్రారంభించి కంపెనీలకి ఎన్నో సదుపాయాలని కల్పిస్తోంది. మరో విషయం ఏంటంటే ధ్యానానికి గొప్ప శక్తి ఉందని ఎందరో నమ్ముతారు. అలాంటి వారి నమ్మకాన్ని రుజువు చేసే విధంగా ఈ కడ్తాల్ సిటీలోని మహా పిరమిడ్ పేరుతో దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ధ్యాన కేంద్రం ఉంది. ఇక్కడికి దేశం నలుమూలల నుండి ఎంతో మంది వస్తుంటారు. అలా ఈ కడ్తాల్ సిటీని దాటి హైవే పైన వెళ్తుంటే సిటీ లైఫ్ లో ఎప్పుడూ బిజీ బిజీగా ఉండే మన మనస్సు ఒక్కసారిగా హైవేకి ఇరువైపులా ఉన్న పచ్చదనం చూస్తూ ఎగిరి గంతేస్తుంది. అలాంటి ఆహ్లాదభరితమైన వాతావరణంలో కొంత దూరం ప్రయాణించిన తరువాత కల్వకుర్తి సిటీ వస్తుంది. ఆ సిటీకి దగ్గరలోనే ఉన్న సర్వారెడ్డిపల్లి వద్ద నేషనల్ హైవేకి అతి దగ్గరలోనే ఉంది మన MR Infra Developers వారి Gaddipati's Green Valley Farms project. MR Infra Developers వారు ఈ ప్రాజెక్టుని 50 ఎకరాలలో ప్రారంభించి ముందుగా 25 ఎకరాల్లో ఫామ్ ల్యాండ్స్ ని అభివృద్ధి చేసి తమ కస్టమర్లకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ప్రకృతి ప్రేమికులు ఎవరైనా సరే ఈ ప్రాంతాన్ని సందర్శిస్తే తమకంటూ కొంత భూమి కొనకుండా ఉండడం కల్లా. ఎందుకంటే ఊటీ, కొడైకెనాల్ లాంటి ఈ ప్రాంతం తెలంగాణలోనే ఉందా అనే అనుభూతిని కలిగిస్తుంది. తెలంగాణలో ఇలాంటి ప్రాంతం మరెక్కడా లేదు అనడంలో సందేహం లేదు. ఎందుకంటే ఈ ప్రాజెక్టుకి అతి దగ్గరలోనే తెలంగాణ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న ఏదుల రిజర్వాయర్ నుండి డిండి ఎత్తిపోతల డ్యాంకి నీళ్లని తరలించే అతి పెద్ద కాలువ వెళుతుండడం విశేషం. దాని వలన ఈ ప్రాంతానికి నీటి కొరతే ఉండదు. ఈ ప్రాజెక్టులో రిసార్ట్ ఫెసిలిటీ కూడా ఉందండోయ్. అందులో భాగంగా club house, swimming pool, cricket net, basketball court లాంటి వివిధ రకాల play grounds, cycling and walking tracks ని కూడా నిర్మిస్తున్నారు. మరియు 100% వాస్తు ప్రకారం ప్రాజెక్టుని డెవలప్ చేస్తూ grand entrance arch, 24 hours security with CCTV and Google surveillances, 33 and 30 feets రోడ్లు, చిన్నపిల్లలు ఉల్లాసంగా గడపడానికి ప్లే గ్రౌండ్ ని కూడా నిర్మిస్తున్నారు. అలాగే తమ కస్టమర్లు కుటుంబ సమేతంగా ఉల్లాసంగా గడపడానికి అనువైన వాతావరణాన్ని కల్పించడానికి అవకాడో, మామిడి, సపోటా, జామ, ఆరెంజ్ లాంటి 9 రకాలు ప్రతి 5 గుంటలలో 40 పళ్ల మొక్కలని పెట్టి వాటికి నిరంతరం నీటిని అందించడానికి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం? క్లియర్ టైటిల్, స్పాట్ రిజిస్ట్రేషన్ సదుపాయం ఉండి తక్కువ బడ్జెట్లో అందరికీ అందుబాటులో ఉండే గడ్డిపాటిస్ గ్రీన్ వ్యాలీ ఫామ్ల్యాండ్ ప్రాజెక్టుని మీరు కూడా చూడండి. ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదభరితంగా కుటుంబ సమేతంగా గడపడానికి మీకంటూ కొంత భూమిని సొంతం చేసుకోండి. మరిన్ని వివరాలకి ఎంఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారిని ఈ క్రింది నంబర్లలో సంప్రదించండి. 7207204444, 9849025767.